హలో అండి, welcome back to my channel Diddi's Diaries. ఈ వీడియో వచ్చేసి సమ్మర్ హాలిడేస్లో మేము ఒక మంచి ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నామండి. ఈరోజే స్టార్ట్ అవబోతున్నాం అన్నమాట. ముందుగా బెంగళూరుకి అయితే వెళ్తున్నామండి. అక్కడి నుంచి మేము వెళ్ళాల్సిన ట్రిప్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్లోని వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. మాలాగే మీరు కూడా ఈ సమ్మర్ హాలిడేస్ బాగా ఎంజాయ్ చేస్తుంటారని అనుకుంటున్నాను. మరి మా ఈ ట్రిప్ కోసం మేము ఎలా ప్లాన్ చేసుకున్నాము, ఏమేం షాపింగ్ చేసాము, అలాగే 1st డే జర్నీ ఎలా ఉండబోతుందో మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే please subscribe my channel. Trip అంటేనే మనకు ముందుగా గుర్తొచ్చేది షాపింగ్ కదండి. దానికోసమని అయితే మేము ఈరోజు స్టార్ట్ అయ్యామన్నమాట. షాపింగ్ చేద్దామనేసి చూడాలి ఈరోజు అవుతుందా లేదా, కంప్లీట్ అవుతుందా ముగ్గురికి అనేసి. నేనైతే పార్కింగ్ దగ్గరికి వచ్చేసానండి. నా కోసం వెయిటింగ్ అన్నమాట వాళ్ళు కార్లో. ఫైనల్గా షాపింగ్కి అయితే వచ్చేసామండి. వాళ్ళిద్దరూ సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. మా హస్బెండ్ సెక్షన్లో తన పాటికి తను సెలెక్ట్ చేస్తూ ఉన్నారు. ట్రిప్ అంటే కొంచెం ఈజీగా లైట్గా ఉండే కాస్ట్యూమ్స్ అయితే బెస్ట్ కదా, అందుకని ఎక్కువ షార్ట్స్, టీ షర్ట్స్ ఇలాంటివి ప్రిఫర్ చేస్తామన్నమాట. పైగా సమ్మర్ ఒకటి చాలా ఈజీగా ఉండాలి కదా, కంఫర్ట్గా ఉండాలి మనకి. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ తిరుగుతూ ఉంటాము, అలాంటప్పుడు కొంచెం హెవీ కాస్ట్యూమ్స్ అంటే కష్టం కదా, అందుకని సింపుల్గా ఉండే డ్రెస్సులే సెలెక్ట్ చేసుకుంటారు. ఇంకా నా షాపింగ్కి అయితే ప్యాంటలూన్స్కి వచ్చానన్నమాట, ఇక్కడ తీసుకుందామనేసి. బట్ నాకు ఇక్కడైతే ఏమీ నచ్చలేదండి. నా షాపింగ్ అయితే పెండింగ్ ఉండిపోయింది.
అది ఒక సూట్ కేసు అయితే తీసేసుకున్నాం అనమాట. ముగ్గురికి ఒకే దాంట్లో పట్టేస్తాయి అనేసి ఇది ఒకటి క్యారీ చేస్తే సరిపోతుందని ఇది ఒకటి తీసుకున్నానండి. చక్కగా ఇందులోనే ముగ్గురివి పట్టేసాయి, చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ ఇలా సర్దేసుకున్నాను అనమాట. ఇవైతే మాత్రం చాలా యూజ్ అవుతాయండి మీకు.
ఇంకా ఇవి హ్యాండీగా ఒక బ్యాగ్ అయితే పట్టుకెళ్తున్నాం అన్నమాట. ఈ రెండు.
బెంగళూరు వరకు అయితే మేము మా కారులో అయితే వెళ్ళట్లేదండి, క్యాబ్ బుక్ చేసుకున్నాము. ఎందుకంటే మనం డ్రైవ్ చేసుకుంటూ అలసిపోయి వెళ్ళడం కంటే క్యాబ్ బెస్ట్ అనిపించింది. దానికోసం అయితే మేము క్యాబ్ బుక్ చేసుకున్నాం అనమాట.
Going to Bengaluru.
నా ఒక 60,000 అయినా.
మా వాడు అలక
రెండు టెంట్లు, వెనకాల డిక్కీ, అద్దాలు, వెనకాల అద్దము.
ఎందుకని అలా చెప్పు.
నాకు తెలియదు. అయిపోయినా.
30,000 చేపిస్తాం.
ఏముంది ఒక 30,000 తీసుకో.
ఆటోలో
నేను ఆడే ఇచ్చింది నేను కూడా.
మా వాడు ఉన్నాడు తెలుసుకో.
ఎవడు?
ఇక్కడ ఏంటంటే మా వాడు అలిగాడని చెప్పాను కదా, దేనికోసం అని అంటే మన కారులోనే వెళ్దామని చెప్పాడనమాట వాళ్ళ డాడీకి. ఎందుకంటే తనకి జర్నీలో ఫ్రంట్ సీట్లో కూర్చుని వెళ్ళడం చాలా ఇష్టము, తను దానికోసం అనేసి మన కారులో వెళ్దామన్నాడు. బట్ అది కొంచెం ఇబ్బంది కదా, ఇక్కడి నుంచి డ్రైవ్ చేసుకుంటూ మళ్ళా మనం వేరే డెస్టినీకి వెళ్ళాలి, అలసిపోతామనేసి వాళ్ళ డాడీ వద్దు నాన్న వేరే కారులో వెళ్దామని చెప్పేసరికి తను అలిగి కూర్చున్నాడు అనమాట. ఫైనల్గా మా ఇంటి దగ్గర నుంచి జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. బెంగళూరు హైవే ఎక్కడానికి ఇంకొంచెం టైం పడుతుందన్నమాట. మార్నింగ్ 11 ఆ టైంకి అయితే మేము జర్నీ స్టార్ట్ చేసాము. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా లంచ్ బయట ఎక్కడైనా చేద్దామని అనుకున్నాం అనమాట. హైవే పైన మంచి మంచి రెస్టారెంట్స్ ఉంటాయి కదా, అలాంటి ప్లేస్లో ఎక్కడైనా మనం లంచ్ చేయొచ్చు అని ముందే ప్రిపేర్ అయి ఉన్నాము. అదే విషయాన్ని మేము కార్ డ్రైవర్కి కూడా చెప్పామండి. సో తనైతే ఆ రెస్టారెంట్ ఎక్కడైనా మంచిగా ఉంటాయా అనేసి సెర్చింగ్లో ఉన్నారనమాట.
ఇక్కడ ఫుడ్ బాగుంటుందా?
బాగుంటుందట. మనం ఇంటికి వెళ్తున్నాం. తినేద్దాం. కానీ ఫ్రీ ఇటు చూడు. ఫాస్ట్గా.
ఏ చాలా ఉన్నాయి ఇక్కడ జాడీలు.
అలా రెస్టారెంట్కి అయితే మేము లంచ్ చేయడానికి ఆగామన్నమాట. ఇక్కడ నిజంగానే ఫుడ్ అయితే చాలా బాగుందండి. Rotis and mushroom curry, fried rice అన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఫుడ్ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట.
Nani Nani.
ఇంకా లంచ్ చేసేసి బయటకు వచ్చేసరికి నాకు లస్సీ కనిపించింది అనమాట. అంత స్పైసీ ఫుడ్ తిన్నాము, అందులోని సమ్మర్ కదా, నాకైతే లస్సీ తాగాలనిపించింది. వాళ్ళు చక్కగా మట్టి కుండలో పెట్టారండి, చాలా చల్లగా ఉంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. అలా లంచ్ చేసేసి మళ్ళా మా జర్నీ స్టార్ట్ చేసాము. ఇదేంటంటే అక్కడ రెస్టారెంట్ ముందు షాపింగ్ చూపించాను కదా, అందులో తేజ వచ్చేసి ఈ టాయ్ని అయితే తీసుకున్నాడండి. వాడికి ఏదో ఫన్నీగా అనిపించిందంట ఇది, దానికోసం అయితే తీసుకున్నాడు. సడన్గా రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చాలా హెవీగా పడిందనమాట రైను. ఎలా అబ్బా అనుకుంటూ ఉన్నాము. బెంగళూరు రీచ్ అయ్యే వరకు కూడా బాగా పడిందండి వర్షం అయితే కనుక. వాతావరణం చల్లగా ఉన్నా కూడా మనం జర్నీలో ఉన్నాం కాబట్టి రైన్ అంటే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. కొంచెం జర్నీ లేట్ అవుతుంది, ట్రాఫిక్ ఇబ్బందులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా. దానికోసం వర్షం పడినప్పుడు కొంచెం జర్నీలో కష్టమే. కానీ బెంగళూరు రీచ్ అయ్యే వరకు మాత్రం చాలా గట్టిగా వర్షం అయితే పడిందన్నమాట. ఇంకా కాసేపట్లో మనం బెంగళూరుకి అయితే రీచ్ అయిపోతున్నాము. ఎంతో టైం లేదండి, ఇంకా 10 మినిట్స్లో మనం బెంగళూరు రీచ్ అయిపోతాము. ఫైనల్గా బెంగళూరు అయితే రీచ్ అయ్యామండి. చూసారు కదా, ఇక్కడైతే వర్షం అస్సలు లేదనమాట. అమ్మయ్య అనిపించింది, ఎందుకంటే మనకి జర్నీకి ఇబ్బంది ఉండకూడదు కదా. వర్షం పడితే కొంచెం ఇబ్బంది అని చెప్పాను కదా, దానికోసం అన్నమాట. ఇక్కడ నుంచి మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళాలండి. దానికోసము ఫ్లైట్ ఎక్కాలి కాబట్టి వర్షం పడితే ఎలా ఉంటుంది ఏంటి అనేది టెన్షన్ అనమాట. అందుకే నేను వర్షం పడితే ఇబ్బంది అని చెప్తా ఉన్నాను. ఫ్లైట్కి ఇంకా చాలా టైం ఉందండి, అందుకని ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్న ఈ మాల్కి అయితే వచ్చామన్నమాట. చాలా బాగుందండి ఈ మాల్ అంతా కూడాను. ఈ మాల్కి సంబంధించిన వీడియో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలాగే ఇక్కడ నేను కొంచెం షాపింగ్ కూడా చేశానన్నమాట. Please support my channel. అలాగే thank you for watching my video.